Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ రేపటి నుంచి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేస్తున్నట్లు ప్రకటించడం జరిగింది. అన్నదాత సుఖీభవ పథకం ద్వారా 5,000 రూపాయలు, పిఎం కిసాన్ 2,000 రూపాయలు, మొత్తం 7,000 రూపాయలు రైతుల ఖాతాల్లోకి జమ చేస్తున్నట్లు చెప్పడం జరిగింది. అలాగే అర్హుల లిస్టు కూడా రెడీ చేయడం, జాబితాను కూడా విడుదల చేయడం జరిగింది. అర్హుల లిస్టులో మీ పేరు ఉందా కూడా లేదా అనేది చెక్ చేసుకోవాల్సిందిగా చెప్పడం జరిగింది. మరి రేపు ఎన్ని గంటల నుండి డబ్బులు విడుదల చేస్తున్నారు, పిఎం కిసాన్ డబ్బులు ఎప్పటి నుండి జమ అవుతాయి, కొత్తగా అప్లై చేసుకున్న వారికి డబ్బులు జమ చేస్తారా లేరా అనే పూర్తి సమాచారాన్ని ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి. వివరాలు చూసుకుంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా 5,000 రూపాయలు, పిఎం కిసాన్ 2,000 రూపాయలు రేపటి నుంచి ఖాతాలోకి జమ చేస్తున్నట్లు తెలియచేయడం జరిగింది. దాదాపు 54,02,070 మంది రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బులు జమ చేస్తున్నట్లు చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు చూసుకుంటే మనకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కేంద్ర సంవత్సరానికి 20,000 రూపాయలు జమ చేస్తామని చెప్పడం జరిగింది. గత ప్రభుత్వం 13,500 రూపాయలు ఇస్తే దాన్ని కాస్త పెంచి 14,000 రూపాయలు చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం 14,000 ఇస్తే కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయలు, మొత్తం 20,000 రూపాయలు జమ కావడం జరుగుతుందని చెప్పడం జరిగింది. ఇంకా ఎవరైనా కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటే మే 25వ తారీఖు వరకు అప్లై చేసుకోవాల్సిందిగా చెప్పడం జరిగింది. అలాగే గత ప్రభుత్వంలో రైతు భరోసా, పిఎం కిసాన్ పొందిన వారు, అలాగే ఇప్పుడు అప్లై చేసుకున్న వారు ఎవరైనా ఈకేవైసీ చేసుకోకపోతే ఈకేవైసీ చేసుకోవాల్సిందిగా చెప్పడం జరిగింది. దాదాపు 95 లక్షల మంది రైతుల ఖాతాలో నుంచి 95 లక్షల మంది రైతుల నుంచి దాదాపు అంటే 2 లక్షలు తగ్గించి 95 నుంచి 77 లక్షల మంది 77 లక్షల రైతులను అయితే అర్హులుగా గుర్తించడం జరిగింది. ఎందుకంటే వెంచర్లు వేసుకునేవారు, రియల్ ఎస్టేట్స్, అలాగే మనకు నాయకులు, ప్రజానాయకులు ఇలా చాలామంది ఉంటారు కదా, వారిని తీసివేయడం జరిగింది దాదాపు 2 లక్షలుగా. ఈ 7 లక్షల మంది నుంచి కూడా 70 లక్షల మంది నుంచి కూడా దాదాపు చివరిగా 54 లక్షల మందిని అర్హులుగా గుర్తించడం జరిగింది. ఎందుకంటే కొన్ని కారణాల వల్ల వీరిని తీసివేయడం జరిగింది. ఇప్పుడు ఇవన్నిటి గురించి చర్చించడం ఎందుకంటే మనకు తల్లికి వందనం అనే పథకం ద్వారా ఎలాంటి అప్డేట్ ఇవ్వకుండా, ఎలాంటి హంగామా చేయకుండా ఎలాంటి అంటే ఆర్భాటంలో హంగామాలు లేకుండా కూడా తల్లికి వందనం విడుదల చేయడం జరిగింది. అర్హులున్న వారి అందరికీ జమ కావడం జరిగింది. అర్హులు లేని వారికి అంటే ఈకేవైసీ చేసుకోలేని వారు, ఎంపీసీఐ లింక్ చేసుకోలేని వారికి ఇలా జమ కాలేదు. కాబట్టి అన్నదాత సుఖీభవ పథకం కూడా ఎలాంటి హంగులు ఆర్భాటాలు లేకుండా విడుదల చేస్తారు. కాబట్టి మీరు కూడా ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోండి, ఎంపీసీఐ లింక్ చేసుకోండి, అలాగే బ్యాంక్ అకౌంట్ను కూడా చెక్ చేసుకోండి అని చెప్పడం జరిగింది. ఇక పిఎం కిసాన్ డబ్బులు ఎప్పుడు విడుదల చేస్తే అప్పుడు అన్నదాత సుఖీభవ తొలి విడత విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. కానీ పిఎం కిసాన్ 20 విడత నిధులకు సంబంధించి ఇలాంటి అధికారిక ప్రకటన అయితే వెలువడలేదు. రేపు మరి పిఎం కిసాన్ అధికారిక ప్రకటన విడుదల చేయలేదు కాబట్టి రేపు విడుదల చేస్తారా లేదా అనేది కూడా తెలియదు. మళ్ళీ ఎప్పుడు డబ్బులు విడుదల చేస్తారా అనేది పిఎం కిసాన్ కేంద్ర ప్రభుత్వం విడుదల చేసే పిఎం కిసాన్ 20 విడత నిధులకు సంబంధించి ఆధారపడి ఉంటుందని చెప్పడం జరిగింది.